రాష్ట్రంలోని దేవాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు బదిలీలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ రాష్ట్రంలోని 6A temple తో పాటు జిల్లాల అసిస్టెంట్ కమిషనర్లతో hyderabad లోని దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో 26 అంశాలతో కూడిన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అయితే ప్రధానంగా ఆలయాల భూముల పరిరక్షణ, దేవాలయాల్లో పరిశుభ్రత అంశాలతో పాటు దీర్ఘకాలికంగా ఆలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులను కూడా బదిలీ చేయాలని అంశంపై సుదీర్ఘంగా చర్చించినట్లు తెలిసింది. ఉద్యోగుల బదిలీల అంశం తెర మీదకి రావడంతో ప్రభుత్వం ఎలాంటి నియమ నిబంధనలు తీసుకురానుందోనని ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రంలోని ప్రధాన ఆలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలను రాష్ట్ర దేవాదాయ శాఖ ఇప్పటికీ సేకరించింది. ఆలయాలు వాటి సాంప్రదాయాలకు అనుగుణంగా జరిగే పూజలు సంబంధిత పూజారులకు మినహా కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులకు మాత్రమే బదిలీ జరిగే అవకాశం ఉంది. ఇక ఉద్యోగి పేరు, ప్రస్తుతం పనిచేస్తున్న హోదా, కలిగిన పదోన్నతులు, గతంలో ఎక్కడికైనా వెళ్లి ఇతర దేవాలయాల్లో పనిచేశారా అనే అంశాలతో కూడిన వివరాలను దేవాదాయ శాఖ సేకరించింది. దీర్ఘకాలికంగా ఒకే చోట పనిచేస్తున్న ఉద్యోగుల తీరు పట్ల అభ్యంతరాలు వస్తున్నాయని, పరిపాలన గాడిలో పెట్టేందుకే తాము తప్పనిసరిగా అంతర్ దేవాలయాల బదిలీలు చేపట్టాలని నిర్ణయించినట్టుగా సమావేశంలో అధికారులు చర్చించినట్లు తెలిసింది. సుదీర్ఘంగా మంత్రి కొండా సురేఖ గంటకు పైగా ఈ అంశంపై చర్చించడంతో ఆలయ ఉద్యోగుల్లో బదిలీల అంశం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో వేములవాడ, యాదాద్రి, భద్రాచలం, బాసర, కొండగట్టు, కొమరవెల్లి, సికింద్రాబాద్ గణేష్ ఆలయాలు 6A దేవాలయాలుగా ఉన్నాయి. గతంలో ఈ దేవాలయాల పరిధిలోనే కార్యాలయ విధులు నిర్వహించే ఉద్యోగులకు బదిలీలు జరిగేవి. ఇప్పటికే పలు ఆరోపణలు ఎదుర్కొంటున్న సహాయ కార్యనిర్వహణ అధికారులను ఇటీవలే ముగ్గురిని బదిలీ చేశారు. నూతనంగా చేపట్టబోయే బదిలీలు, వాటి విధి విధానాలు కూడా ఎలా ఉండబోతున్నాయనే అంశం ప్రస్తుతం ఆలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల్లో ఆందోళన కలిగిస్తోంది. ఎన్నికల కోడ్ ముగియగానే బదిలీల పర్వం. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల కోడ్ జూన్ 4వ తేదీ వరకు ఉన్నందున కోడ్ ముగిసిన వెంటనే ఉద్యోగుల బదిలీల వ్యవహారం చేపట్టనున్నట్టు తెలుస్తోంది. మరోవైపు పాఠశాలలు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉన్నందున బదిలీలపై ఉద్యోగుల ఉత్కంఠ మొదలైంది. ఏదైనా ఆప్షన్లు అడుగుతారా లేదా నేరుగా బదిలీ చేస్తారనే అంశం తెలియాల్సి ఉంది. రాజన్న ఆలయంలో ఉద్యోగుల వివరాలు ఇవే. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అర్చకులు 73, సహాయ కార్యనిర్వహణాధికారులు 4, పర్యవేక్షకులు 13 మంది, సీనియర్ అసిస్టెంట్లు 17 మంది, జూనియర్ అసిస్టెంట్లు 25, రికార్డు అసిస్టెంట్లు 30, అటెండర్లు 4, ఇంజనీరింగ్ భాగంలో ఈఈ 1, డిఈ 2, ఏఈ 3, ప్లంబర్ 1, పంప్ ఆపరేటర్ 2, helper 1, driver 3, theatre assistant 1తో కలిపి మొత్తం 107 మంది రెగ్యులర్ ఉద్యోగులున్నారు.